Hello అండి, welcome back to my channel Sanju views. ఇదేమిటంటే వీడియో, మేము కుండలేశ్వరం అయితే వెళ్తున్నాము అనమాట. సో ఒక ఇన్సిడెంట్ జరిగింది, మీకు అది చెప్దామని చెప్పి నేను ఈ వీడియో అయితే తీశాను. చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పారు కదండి, కాశీ వెళ్ళక ముందు చిన్న కాశీ అయిన కుండలేశ్వరం దర్శించుకుంటే చాలా మంచిదని చెప్పి. మేము ఇప్పుడు వచ్చి అయితే కాశీ వెళ్ళలేదు. సో ముందైతే కుండలేశ్వరం దర్శనం చేసుకుందామని ఆయన చెప్పగానే మేము రెండుసార్లు ప్లాన్ చేసుకున్నాము, కానీ అవ్వలేదు. ఇది ఎంట్రన్స్ అనమాట. కాలువలో స్నానం చేసి మనము గుడికైతే వెళ్ళాలి లోపలికనమాట. చాలా చిన్న రోడ్లండి. సో ఆ రోజు ఏం జరిగిందంటే, మేము ద్వారపూడి అయితే వెళ్ళాము. అక్కడ కొత్తగా ఆదియోగి విగ్రహం పెట్టారు కదా, అది చూద్దామని చెప్పి ద్వారపూడి వెళ్ళాము. రిటర్న్ వచ్చేస్తుంటే త్రీ అయిందనమాట కరెక్ట్గా టైం. రావులపాలెం వచ్చేసరికి పక్కన ఓ బోర్డు కనబడింది, కుండలేశ్వరంకి ఎన్ని కిలోమీటర్లు అని చెప్పి బోర్డు రాసుంది. సో మేము గూగుల్లో సెర్చ్ చేస్తే గంట పావు కల్లా వెళ్ళిపోతామని చెప్పి ఉందండి. అనుకోకుండా అసలు అప్పుడు మేము బయలుదేరామన్నమాట. మూడు అయ్యింది. సరే ఏదైతే అదైంది, ఇక్కడ దాకా వచ్చాము కదా వెళ్దామని చెప్పి వచ్చాము. అంతే అంటారు కదండి, శివుడాజ్ఞ లేనిదే సేమ్ చీమైనా కుట్టదని చెప్పి. సో మాకు ఆ సామెత గుర్తొచ్చింది. ఇదిగోండి బయట ఇదనమాట, చాలా బాగుంది గుడి. సో మేము మూడింటికి బయలుదేరాం కదా, నాలుగు పావు కల్లా చేరుకోవాలి. కానీ శివయ్య ఎన్ని పరీక్షలు పెట్టాడంటే ఆ రోజు మాకు. మేము రూట్ తప్పిపోయామండి. అక్కడ యాస పారుతుంది కదా, వాళ్ళు స్ట్రైట్గానంటే నిబ్బరంగా అని అన్నారు. మాకు అది అర్థం కాక ఎటేటో వెళ్ళిపోయాము. గంటంపావు అయితే తిరిగామండి రోడ్లంతాను. తిరిగి తిరిగి మళ్ళీ అడిగి అడిగి ఎట్టకేలకైతే గుడికైతే వచ్చాము. మాకు శివయ్య పరీక్షలు దాటుకొని వచ్చాము. ఇక్కడికి వచ్చా కూడా మళ్ళీ ఇంకో పరీక్ష అనమాట. అయ్యో ఇంత దూరం వచ్చాము, కానీ భక్తులందరూ బయటే నుంచున్నారు, ఏంటబ్బా అనుకుంటేనేమో తలుపులు తీసేసి ఉన్నాయంటండి. అయ్యో ఎంత దూరం వచ్చాము, శివయ్య దర్శనం దొరకలేదే అనుకునే టైంలోని మాకు మళ్ళీ కటకటాలు అయితే వేసేస్తున్నాయి. లోపల గర్భగుడి తలుపులు అయితే తీసున్నాయి అనమాట. అందువల్ల మాకు శివయ్య దర్శనం అయితే కలిగింది. చాలా ఆనందం అనిపించిందండి. అందుకే అంటారు కదా, ఒక్కోసారి మనం అనుకున్న అది జరగదు, అనుకోకుండా వెళ్తే జరుగుద్దని. సో ఇదిగోండి నందీశ్వరుడు, ఇక్కడి నుంచి శివయ్య దర్శనం చేసుకున్నాము. మాకు చాలా ఆనందం అనిపించింది. ఆ గంట సేపు పడిన ఇదంతా కూడాను అసలు మాకు ఇంకా అనిపించలేదు అనమాట. ఇదిగోండి శివయ్య దర్శనం అనమాట. లోపల నుంచి శివలింగం ఎంత బాగుందోనండి అసలు మాకు. ఇంకా మేము పడ్డా ఇదంతా కూడాను ఇంకా పోయింది శివయ్య దర్శనం చేసుకోగానే. అదిగోండి ఇంకా ప్రదక్షిణాలు చేసేసి ఇక దండం పెట్టుకొని, సో మాకు ఇదైనా మాకు దర్శనం అయ్యిందని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి బయలుదేరామండి. ఫైవ్ థర్టీకి బయలుదేరితే మేము ఇంటికి వెళ్ళేటప్పటికి నైన్ అయిందనమాట. మా విలేజ్ నుంచి అక్కడికి వెళ్ళాలంటే మూడు గంటల ప్రయాణం అండి. సో అనుకోకుండా వెళ్ళి మేము కుండలేశ్వరం శివయ్య దర్శనం అయితే చేసుకున్నాము. మాకు చాలా ఆనందం అనిపించింది. గుడి కూడా చాలా బాగుంది. కథ లోపలికి బస్ ఫెసిలిటీ అవి కొంచెం తక్కువ అండి. రూట్ తెలుసుకొని వెళ్ళాలి <clears throat> ఎవరైనా వెళ్తే కనుక. సో పండగలప్పుడు అప్పుడైతే కొంచెం బస్ ఫెసిలిటీ అవి ఉంటాయి. ఇప్పుడు మేము అన్ సీజన్లో వెళ్ళాం కాబట్టి కొంచెం తక్కువ అనిపించింది అనమాట. కానీ చాలా బాగుంది గుడి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్.